Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం శుభవార్త ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలు తీసుకునేటటువంటి పొదుపు రుణాలపై అయితే శుభవార్త అయితే ప్రకటించారు. అయితే ఆ శుభవార్త ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటానండి. అయితే ఈ అప్డేట్కి సంబంధించి కొన్ని నోటిఫికేషన్స్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. ఆ నోటిఫికేషన్స్ ఇక్కడ నేను స్టిక్ చేస్తాను చూడండి. ఒక్కొక్కటి స్టిక్ చేసి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్స్. పొదుపు డబ్బులపై మహిళలకు పూర్తి స్వేచ్ఛ అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. ఇంకా వివరాలు తెలుసుకుందాము. దాచుకున్న డబ్బులు వినియోగించుకునేందుకు ప్రభుత్వం చర్యలు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో పొదుపు మొత్తం పదకొండు వేల తొమ్మిది వందల పదహారు కోట్లు. ఇప్పటి వరకు పొదుపు డబ్బులు తీసుకోవాలంటే బ్యాంకుల ఆంక్షలు, బ్యాంకుల్లో పొదుపు డబ్బులకు తక్కువ వడ్డీ, రుణాలపై మాత్రం రెండింతలు అధికంగా. తమ పొదుపు డబ్బులు వినియోగించుకున్నాక అవసరమైతే రుణం, ఇలా చేస్తే తగ్గనున్న వడ్డీ భారం. ఈ దిశగా జగన్ సర్కారు యత్నాలు. కేంద్రం ఆర్బీఐ బ్యాంకులను ఒప్పించేందుకు చర్యలు. రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు కేంద్ర బృందం పర్యటన. అలాగే నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించాల్సింది మీరు, పొదుపు సంఘాల మహిళలకు మరింత ప్రయోజనం చేకూర్చే మరో చర్యకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉపక్రమించింది. ఇప్పటి వరకు ఆ మహిళలు బ్యాంకుల ద్వారా తీసుకుంటున్న రుణ మొత్తంలో దాదాపు మూడో వంతుకు సమానమైన డబ్బులు వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో పొదుపు రూపంలో ఇక్కడ పడినప్పటికీ ఆ మొత్తాన్ని నామమాత్రపు వడ్డీని మాత్రమే పొందుతున్నారు. కానీ బ్యాంకుల నుండి మాత్రం అధిక వడ్డీకి సంబంధించి అయితే వేస్తున్నారని ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు పొదుపు డబ్బులకు సంబంధించి మనము డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఉపయోగించుకునేందుకు అర్హులు కారు ముందు. ఇప్పుడు ఏంటంటే మనకు పొదుపు డబ్బులు అనేవి సంబంధించి డ్వాక్రా మహిళలు సో మనకు ఏవైతే పెట్టుకున్న డబ్బులు అనేవి వాళ్ళు వాడుకోవచ్చండి. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఎట్టకేలకు శుభవార్త ప్రకటించారు. అయితే దీనికి సంబంధించి బ్యాంకులతో మాట్లాడి చర్చలు అయితే జరుపుతున్నారండి ప్రభుత్వము. సో ఈ వీడియో నచ్చింటే లైక్ చేసుకుని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ విత్ ప్రూఫ్స్ ద్వారా మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.